హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు అజీజ్ నగర్లో ఉన్న EVLAS క్లినిక్ వచ్చాను. EVLAS క్లినిక్ అంటే బేసిక్గా మనం అనుకునేది ఏంటంటే ఇక్కడ హెయిర్ కటింగ్ చేస్తారు, సో కొద్దిగా ఫేషియల్ చేస్తారు, ఇంతవరకే మనకు తెలుసు. కానీ బేసిక్గా ఏంటంటే ఇక్కడ స్కిన్ క్లినిక్ కూడా ఉంది. ఇదిగో ఇక్కడ ఉంది కదా, బ్యూటీ, హెయిర్, క్లీన్, స్కిన్, ఈ మూడు ఉన్నాయి ఇక్కడ. పైగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా చాలా తక్కువ రేట్లతో పైగా డిస్కౌంట్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఉందని విన్నాను. అది ఎంతవరకు ఉంది, అసలు ఇక్కడ ఏమేమి సర్వీసులు చేస్తారు, ఏ విధంగా సర్వీసులు ఉంటాయి అనేది మీకు అందరికీ ఈరోజు క్లుప్తంగా తెలియజేయడం కోసమే వీడియో చేస్తున్నాను. తప్పకుండా మొత్తం ఈ క్లినిక్ యొక్క అవుట్పుట్ని కానీ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఇక్కడ ఆ సర్వీసులు ఏ విధంగా ఉంటాయి, ప్రైస్ ఏ విధంగా ఉంది, పర్సంటేజ్లు ఏ విధంగా డిస్కౌంట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసి తప్పకుండా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు క్లినిక్ చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ట్యాన్ రిమూవర్ ఇవన్నీ ఉంటాయి. సో వాటి కోసం మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి ఏమేం చేస్తారు, ఎలా ఉంటుంది అనేది ఈ మిషనరీ కోసం, ఇక్కడ ప్రాసెస్ కోసం తను చెప్తారు. తన మాటల్లోనే విందాం. మేడం, వీటి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇదొచ్చేసి క్యూ స్విచ్ లేజర్ అండి. దీంట్లో మనం ఏం చేస్తామంటే కార్బన్ మాస్క్ అప్లై చేసి క్యూ స్విచ్ లేజర్ చేస్తాం. దీనివల్ల యూసేజ్ ఏంటంటే ట్యాన్ రిమూవ్ అవుతుంది. నార్మల్‌గా పిగ్మెంటేషన్ అనేది రిమూవ్ అయిపోతుంది. అన్‌ఈవెన్ స్కిన్ ఏదైనా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. దీనికొచ్చేసి పర్సన్ టు పర్సన్ వేరీ ఉంటుంది. సిట్టింగ్స్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అది ఒక పర్సన్ వస్తే ఆ ప్రాబ్లమ్ పర్సన్ ప్రాబ్లమ్‌ని బట్టి మనం సిట్టింగ్స్ డిసైడ్ చేస్తాం.
ఓకే. మ్యాక్సిమం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే అంటే ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అలానా, లేకపోతే?
లేదండి, ట్వంటీ వన్ డేస్ గ్యాప్‌తో రావాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
హ్మ్. అలా six to eight sessions attend అవ్వాల్సి ఉంటుంది.
ఓకే. ఎలా ఉంది మేడం, మనకు వచ్చే వాళ్ళు ఎలా?
చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయండి. హ్మ్. మన దగ్గరికి వచ్చిన వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉంటున్నారు.
బేసిక్గా EVLAS అంటేనే ఒక బ్రాండ్ ఇది.
హ్మ్.
సో అలాంటి బ్రాండ్కి ఇక్కడ అంటే ఇదివరకు ఓన్లీ ఎయిర్ వరకు తీసుకునే వాళ్ళు, ఇప్పుడు స్కిన్.
లేదండి.
యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు EVLAS అంటే ఓన్లీ సెలూన్ సర్వీసెస్లో ఉండేది.
అవును.
క్లినికల్ సర్వీసెస్లో రీసెంట్గా మేము ఎంటర్ అయ్యాము.
ఓకే.
అంటే థర్టీ ఇయర్స్ ఆఫ్ ట్రస్ట్ అండి. కస్టమర్స్ ట్రస్ట్తో వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టడానికి క్లినికల్ సర్వీసెస్లో కూడా ఎంటర్ అయ్యాం మేము.
ఓకే మేడం. నిజంగా అంటే నాకు తెలిసి ఏంటంటే ఇదివరకు నాకే కాదు చాలామందికి EVLAS అంటే ఓన్లీ ఎయిర్ సెలూన్ అంతవరకే అనుకునేవాళ్ళు. బట్ ఈ క్లినికల్ సర్వీస్కి కూడా మీరు ఎంటర్ అవ్వడం కూడా చాలా బాగుంది. అసలు మీకు ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ కానీ, ఆ తర్వాత వచ్చే కస్టమరు ఏదో సెలూన్కి వస్తున్నామనే కాకుండా పెద్ద స్టార్ హోటల్స్కి వస్తే ఏ రేంజ్లో ఉంటుందో అలా ట్రీట్ చేస్తున్నారు. అట్మాస్ఫియర్ కూడా అలానే ఉంది. సో దీనివలన నాకు తెలిసి చాలామంది ఎవలాస్కి రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారని నేను అనుకుంటాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడండి, ఎవలాస్కి వెళ్ళండి, మీకు ఖచ్చితంగా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ప్రతిదీ కూడా వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే చాలామంది ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ రేంజ్లో ఉన్నవాళ్ళు ఇక్కడికి వెళ్తే ఎక్కువ అమౌంట్ తీసేసుకుంటారేమో, బిల్లు ఎక్కువ ఉంటుందేమో అని ఆలోచిస్తున్నారు. అలాంటివి ఏమీ కాదు. వీళ్ళు ఎంత దీనిగా ఏంటంటే గ్రాండ్గా పెట్టారు. ఎందుకంటే పేద పెద్ద మధ్యతరగతి అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండేటట్టు వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు. సో డెఫినెట్గా మీరు వచ్చి చూడండి. బయట రేట్ల కంటే కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైసులతోని సర్వీస్ కూడా చాలా బాగా చేస్తున్నారు. నేను చాలా తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇవన్నీ మీకు మీకోసం ఇవన్నీ చేసి చూపిస్తాను. మీరు ఏమైనా రావాలనుకుంటే మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మాత్రం కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కాంటాక్ట్ చేయండి, అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మేడం, ఇది లేజర్ ట్రీట్మెంట్ కదా, ఎలా దీని సర్వీస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
దీంట్లో వచ్చేసి మనం యూజ్ చేసే డయోడ్ లేజర్ అండి. ఇది దీంట్లో మనకి ఎక్సెస్ హెయిర్, అన్వాంటెడ్ హెయిర్, నార్మల్గా ఎవరికి ఏమైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండి ఫీమేల్లో లైక్ అనుకో నార్మల్ ఫేస్ పైన కానివ్వండి, గడ్డం అలా వచ్చినా కూడా అవంతా పర్మనెంట్ క్యూర్ అనేది ఉంటుందండి. దానికి సెషన్స్ ఉంటాయి. ఎన్ని సెషన్స్ అన్నది ఒక పర్సన్ టు పర్సన్ మనకి వేరీ ఉంటుంది.
ఓకే మేడం, ఎలాగా అసలు ప్రైస్ అవన్నీ ఏమైనా మీరు?
అది ప్రైజెస్ అన్నీ అందుబాటు ధరలోనే ఉంటాయండి.
Okay
మా క్యాప్షనే high standard at normal nominal prices.
okay. So normal peoples కూడా వచ్చి లేజర్ ట్రీట్మెంట్ ఇలాంటివి చేసుకోవడానికి చాలా అద్భుతమైన అవకాశం కల్పిస్తుంది EVLAS. సో డెఫినెట్గా సంప్రదించండి. నిజంగా ఇక్కడ చెప్పాలనుకుంటే చాలా చాలా మంచి సర్వీసులు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే వినియోగించుకోండి. ఇక్కడ లేజర్ ట్రీట్మెంట్ అవుతుంది, ఒక్కసారి అది చూడండి. అది ఓకే, చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారు. ఏం పెయిన్ ఏమైనా ఉంటుందండి?
ఏమీ ఉండదండి.
పెయిన్ పెయిన్ ఏమి ఉండదు కదా.
మేడం ఇప్పుడు ఇలా చేస్తున్నారు కదా, అంటే ఇది పర్మనెంట్ సొల్యూషనా లేకపోతే
యా, ఇది పర్మనెంట్ సొల్యూషన్ అండి.
అంటే ఎన్నిసార్లు చేయవలసి వస్తుంది మేడం ఇలా?
అది వాళ్ళ ఎక్సెస్ హెయిరా లేదు అనుకుంటే అన్వాంటెడ్ హెయిరా అన్నది చూస్తాము. దాన్ని బట్టి వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని బట్టి కూడా సెషన్స్ డిసైడ్ చేస్తారు.
ఓకే
ఒకసారి వాళ్ళకి డిసైడ్ చేసిన సెట్టింగ్స్ అన్నీ అటెండ్ అయ్యారనుకోండి, హెయిర్ అనేది వెలాస్ హెయిర్ లాగా కన్వర్ట్ అవుతుంది. అంటే జస్ట్ లైక్ ఫేషియల్ హెయిర్ లాగా అది ఇన్విజిబుల్గా అయిపోతుంది.
ఓకే రెడీ. మేడం ఈ ఎక్విప్మెంట్ దేనికంటారు?
ఇది వచ్చేసి మైక్రో నీడ్లింగ్ అంటారండి. స్కార్స్కి నార్మల్గా పిగ్మెంటేషన్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి క్లియర్ అవుతుంది, అన్ఈవెన్ స్కిన్. ఎందుకంటే మినీ నీడిల్స్తోని పంచెస్ చేస్తారు. పంచెస్ చేస్తే దానివల్ల ఏమవుతుంది, స్కిన్లో కొలాజిన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి.
ఓకే మేడం, ఇది ఎన్ని సిట్టింగ్లు మేడం ఉంటుంది?
అది మనకి పర్సన్ టు పర్సనే వేరీ ఉంటుందండి.
ప్రతిదీ కూడా ఏదైనా పర్సన్ బట్టి.
ఏదైనా ఏదైనా ప్రతి ఒక్కరికి ఇది అనేది ఎక్కడా ఉండదు. వాళ్ళ ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి ఉంటుంది మనకి.
ఓకే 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 కానీ పర్మనెంట్ సొల్యూషనే ఇది.
పర్మనెంట్ అంటే ఉన్న ప్రాబ్లమ్ని మనం క్లియర్ చేస్తామండి.
ఓకే ఓకే
తర్వాత నార్మల్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలో మనం చెప్తాం.
ఇప్పుడు ఈ మిషనరీ చూస్తున్నారు కదా, అసలు ఇది దీని యొక్క యూజ్ ఏంటి, ఏ విధంగా యూజ్ చేస్తారు ఇది?
ఇది ఏంటి అని అంటే అండి, అడ్వాన్స్ క్లినికల్ ఆహ్, ఫేషియల్ ప్రొసీజర్ అండి. లైక్ హైడ్రా ఫేషియల్ ఏంటి అంటే dead skin, black heads, white heads, I hyper pigmentation, sun damage లాంటివి ఏదైతే ఉంటుందో అది దాంతోనే దాన్ని అన్నీ క్యూర్ చేయడానికి దీంట్లో కొన్ని కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయండి. ఒక ఫైవ్ సిక్స్ ప్రొసీజర్స్ ఉంటాయి.
ఓకే
అలాగా క్లినికల్ ప్రొసీజర్స్ చేయడం వల్ల ఫేస్ డెడ్ స్కిన్ రిమూవ్ అవ్వడము, బాగా ఫేస్ రినోవేషన్ అవ్వడము, హెల్తీగా అవ్వడము, ఫేస్ బ్రైట్నింగ్ అవ్వడము, అలాంటివి చాలా అంటే ఫర్దర్ కొన్ని ప్రొసీజర్స్ తర్వాత మంచి ఒక రిజల్ట్స్ వస్తుంది అనమాట. యాహ్! స్కిన్ డ్యామేజ్ నుంచి అన్ని ఎఫెక్ట్స్ అని పోతాయి అన్నమాట. It's an officially like clinical procedure for good facial అనమాట.
Okay okay
యాహ్!
ఇవి ఇవేంటండి వాటర్కి సమ్ ఏవో ఉన్నాయి?
దీంట్లో వచ్చేసి మనకు విటమిన్ సి సిరమ్స్ ఉంటాయండి.
Okay
కొన్ని ఇండ్యూస్డ్ కెమికల్ అది సిరమ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
దాన్ని బట్టి మీకు ఇక్కడి నుంచి కొన్ని సక్కర ఉంటుంది. దాంట్లో నుంచి కొంచెం లిక్విడ్ ఫ్లూయిడ్స్ అని ఇక్కడ నుంచి వెళ్ళి ఫేస్ పైన ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడానికి చాయిసెస్ ఉంటుంది. ఇంకా మంచి ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. యాహ్!
okay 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 ఇప్పుడు మీరు ఇది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటాయి అంటారా?
అలాంటివి ఏముండవండి. అలాంటివి ఏముండవు. లైక్ ఆహ్, అన్‌హెల్తీ స్కిన్ అదంతా రిజ్యునేషన్ అయ్యి మంచి హెల్తీగా కావడానికి బాగా యూజ్ అవుతదనమాట ఈ ప్రొసీజర్ హైడ్రా ఫేషియల్ అనేది.
ఓకే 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 అంటే కస్టమర్స్ బాగానే వస్తున్నారా వీటి కోసం?
ఆ! బాగానే వస్తున్నారు. అండ్ ఆల్సో వాళ్ళకి మంచి గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి. మళ్ళీ ఈ రోజుల్లో కూడా హైడ్రా ఫేషియల్‌కి మంచి డిమాండ్, అంటే చాలామంది అవేర్ ఆఫ్ ఉన్నారండి. హైడ్రా ఫేషియల్‌లో ఎలా ఏంటి రిజల్ట్స్ ఉంటాయి, ఏంటి అని. చాలామంది కస్టమర్స్ వస్తారు, క్లయింట్స్ వస్తారు, అడుగుతారు హైడ్రా ఫేషియల్ కోసం.
ఓకే
చాలామంది కూడా చాలా మంచి గుడ్ రిజల్ట్స్ వచ్చాయని చెప్పి కూడా మాకు ఫీడ్‌బ్యాక్స్, రివ్యూస్ ఇవ్వడం జరిగింది ఇంతకుముందు.
ఓకే మరి ఇప్పుడు ఇక్కడ ఇంత దూరం పెట్టారు కదా హఫీజ్పేటలో, బేసిక్గా సిటీలో మీకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హఫీజ్పేట అంటే సిటీకి అవుట్స్కట్ కాబట్టి ఇక్కడ అజీజ్ నగర్ సారీ ఇక్కడ ఎలా ఉంది?
అజీజ్ నగర్. అవునండి.
ఇక్కడ కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు ఏంటి?
లేదండి. అలాగే ఎవ్వరు లేరు. అందరూ ఎవాల్వ్ అయ్యారు. వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ లిటరసీ ఉండడం వల్ల అందరూ అందరూ లైక్ ప్రతి ఒక్కరు ఎవాల్వ్ అయ్యారు.
ఉమ్.
ఎడ్యుకేట్ అయినారు. అందరికీ తెలుస్తుంది. అందరు రాగలుగుతున్నారు. ఇక్కడ రూరల్ అని కాదు.
ఉమ్.
బట్ అందరు అవేర్‌నెస్ ఎక్కువగా వచ్చింది.
ఉమ్.
అందరూ లైక్ క్లినికల్ ప్రొసీజర్స్ కూడా ఎక్కువగా వెళ్తున్నారు.
ఓకే.
అండ్ ఆల్సో వాళ్ళకి ఆహ్, ఏం తెలిసినా తెలియకపోయినా కొన్ని ప్రొసీజర్స్ తర్వాత వచ్చే రిజల్ట్స్‌ని బట్టి కూడా ఇంకా ప్రొలాంగ్ అయ్యి ఇంకా మంచిగా లైక్ క్లినికల్ ప్రొసీజర్స్‌కి ఈ మధ్య బాగా చాలామంది రావడం జరుగుతుందన్నమాట.
అంటే నేను అడుగుతుంది ఏంటంటే సిటీ అవుట్స్కట్ ఉంది కదా, ఇక్కడికి దగ్గర అంటే సిటీ నుంచి వస్తుంటారా లేకపోతే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వస్తారా అని?
యాహ్! ఇక్కడ లోకలైట్స్ వస్తారండి. సిటీకి దగ్గరున్న వాళ్ళు లైక్ కొంతమంది హైయర్ అఫీషియల్స్ ఉన్నారు ఇక్కడ.
ఉమ్.
పక్కన ఫార్మ్ హౌసెస్ ఉండి, ఓన్ రెసిడెన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు.
ఓకే.
హైయర్ అఫీషియల్స్ కూడా వస్తారు మన దగ్గరికి.
ఓకే. అంటే బేసిక్గా ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్, అంటే నాకనే కాదు, అంటే ఇంత చూడడానికి అవుట్పుట్ ఎంత అంటే చూడడానికి మనకి ఎక్స్టీరియర్ ఎలా కనిపిస్తుంది అంటే అరే చాలా పెద్దగా ఉంది, దీని దగ్గరికి మనలాంటి వాళ్ళు మీడియం మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్తే ఇంకా రేట్లు ఎక్కువ ఉంటాయి అనే ఆలోచనతో కూడా చాలామంది ఉంటారు.
యాహ్!
అలాంటి వారికి మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారండి?
లేదు లేదండి. మేము అన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి వెరీ నామినల్ ప్రైజెస్‌లో clinical, saloon, ఆహ్, different type of procedures క్లినికల్‌గా hair, skin and salon related మేము మంచి నామినల్ ప్రైస్‌లో మంచి ట్రీట్మెంట్స్ మా నుంచి మేము ఇప్పుడు అందరికి ఇవ్వగలుగుతున్నామండి ప్రస్తుతానికి. ఎవరు అందరూ అంటే ఇంత ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంత లగ్జరియస్‌గా ఉంది అని అది అవ్వడానికి అవసరం లేదు. అందరికీ నామినల్‌గా చాలా మంచి ప్రైజెస్‌లోనే ఇవ్వడం జరుగుతుందండి.
అదే చూస్తే మనకు అర్థమవుతుంది. బట్ ఏంటంటే జనాలకు కూడా తెలియడం కోసమే నేను అడుగుతున్నా. బట్ అంటే పెద్దవాళ్ళకనే కాకుండా, అంటే బాగా డబ్బున్న వాళ్ళే దీనికి రావాలని కాకుండా పేదవాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తే వాళ్ళకి తక్కువలో అందరికీ కూడా చాలా తక్కువ సర్వీస్ చేస్తున్నారు అనేది మాత్రం నేను తెలుసుకున్నాను.
అవునండి. మీరు ఒక్కసారి మా మెన్యూకెళ్ళి చూస్తే మీకు అర్థమవుతదండి.
సో దాని ఆ, అవును
మా బ్రౌచర్ ప్రైజెస్ ఏంటి, ఎలా ఉన్నాయి, ఎంత నామినల్‌గా మీకు సర్వీస్ ఇస్తున్నామని.
అవును. ఇప్పుడు దీనికోసం ఏంటంటే అది
యాహ్! ఇది వచ్చి ఆహ్, ఎంఎన్ఆర్ఎఫ్ అండి. నీడ్లింగ్ అనమాట. లైక్ ఎవరికైతే pot holes, open pores, unwanted depth అంటే లైక్ కరెక్ట్‌గా ఆహ్, అంటే ఇన్ ఇన్ లైన్‌గా ఎవరికైతే స్కిన్ లేదో ఔట్ డెప్త్ అలా ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రొసీజర్‌తోని వాళ్ళకి క్లిస్టర్ క్లియర్ స్కిన్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఓపెన్ పోర్స్ అనేటివి క్లోజ్ అయిపోయి వాళ్ళకి చాలా దోహదపడుతది.
ఉమ్.
కొంతమంది అన్ ఇన్ఫీరియారిటీ ఉంటది. లైక్ హెవీగా ఓపెన్ పోర్స్ ఉండడం వల్ల అలా. దీంతోని లైక్ మంచి రెజర్వేషన్ అయ్యి స్కిన్ అనేది మంచి ఎఫెక్టివ్‌గా క్లెన్స్ అయిపోయి నీట్‌గా రావడం అనేది జరుగుతుందనమాట.
ఓకే. బేసిక్గా ఇప్పుడు నాకు స్కిన్ కూడా అలాగే ఉంది.
అవునండి. ఆ!
సో దీనికే ఇదే treatment.
యాహ్! It Depends అండి. లైక్ బేసికల్లీ ఒక్కొక్క పేషెంట్‌కి, ఒక్కొక్క క్లయింట్‌కి ఒక్కోలాగుంటుంది.
ఉమ్.
ఆ డిపెండెన్సీ బ బట్టి మేము ప్రొసీజర్స్ ఎలా చేయాలి, ఎన్ని సిట్టింగ్స్ అవుతాయి, ఏంటి అనేది ఇస్తాము. దాని తర్వాత ఈ ప్రొసీజర్స్ అన్నీ అయిపోయిన తర్వాత నార్మల్గా మోడరేట్ మెయింటెనెన్స్ ఏం చేయాలి, తర్వాత ఫర్దర్గా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి మేము గైడెన్స్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది మీకు.
ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైజెస్ ఇప్పుడు వరకు మేము అంటే ఇనాగ్రేట్ చేసినప్పటి నుంచి ఇనాగ్రేషనల్ ఆఫర్స్ అని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పటికి నడుస్తుందండి. ఫర్దర్ కూడా మేము ఇంకా మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది క్లయింట్స్ ఇంట్రెస్ట్ చూస్తున్నారు. ఎఫర్ట్ చేసే వాళ్ళు, చేయని వాళ్ళు కూడా మోస్ట్లీ అన్ఎఫర్ట్ ఎఫర్ట్ చేయని పీపుల్ కూడా వచ్చి ట్రీట్మెంట్స్కి వెళ్తున్నారు కాబట్టి మాకు ఇంట్రెస్టింగ్ ఉండి కొంచెం ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం ఇనాగ్రేషనల్ ఆఫర్లో.
ఇప్పుడు మోస్ట్లీ ఇంకోటి ఏంటంటే EVLAS అంటే అది ఒక బ్రాండ్, అందరికీ తెలిసిందని.
అవునండి, థర్టీ ఇయర్స్ ఆఫ్ ఇండస్ట్రీ ఉంది ఎవలాస్.
థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ మనకి EVLAS ఉంటుంది, చాలామందికి వెల్ నోన్, చాలామందికి తెలుసు.
యా,
సో అలాంటి వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు మీరు థర్టీ ఇయర్స్ సర్వీస్ ఇచ్చారు అంటే అది అసలు not a joke, అసలు చిన్న విషయం ఇది కాదు.
అవును, అవునండి.
పైగా ఇప్పుడున్న కాంపిటీషన్ టైంలో చాలా వరకు కూడా మంచి పోటీగానే ఉన్నారు.
యా,
సో ఎలా అనిపిస్తుంది థర్టీ ఇయర్స్ అయిన తర్వాత?
చాలా బాగా అంటే బా బాగానే అనిపిస్తుంది అండి. The founder sir డిటర్మినేషన్తో అన్ని ఇయర్స్ నుంచి ఇప్పటివరకు బిజినెస్ రన్ చేస్తూ లైక్ సర్వీస్ మైండెడ్ ఉంటారు సార్ ఎక్కువగా. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటి అంటే మేము ఇప్పుడు క్లినికల్గా లాంచ్ అవ్వడం కూడా చాలా అదే మాకు ప్రొడక్టివ్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ గ్రో అవుతామని ఇంటెన్షనల్గా ఉన్నాం అన్నమాట.
ఓకే ఓకే ఫైన్. ఇప్పుడు ఈ ఇది హెడ్ ఆఫీసా బ్రాంచా ఇది వస్తుంది?
ఇది ఒక ఒక పెద్ద బ్రాంచ్ అండి, అన్నిటికన్నా పెద్ద బ్రాంచ్.
పెద్ద పెద్ద బ్రాంచ్.
యా, ఇక్కడ అరౌండ్ ఒక twenty members staff, professional hair dressers ఉన్నారు, క్లినికల్గా ఉన్నారు.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ?
And also we do have dermatology doctor with us.
Okay
Examine చేస్తే మేము ప్రొసీజర్స్ తీసుకోవడం ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే ఏదో మర్చిపోయాను, ఇక్కడ లేడీస్కి సపరేట్ జెంట్స్కి సపరేట్ అనేది ఉందా?
అవునండి, లేడీస్కి సపరేట్ ఉంటుంది, జెంట్స్ సపరేట్ ఉంటుంది. మన దగ్గర లేడీస్కి లేడీస్ మాత్రమే ప్రొసీజర్ ఇస్తారు, జెంట్స్కి జెంట్స్ మాత్రమే ఇస్తారు. And we do have multiple అదేంది ట్రీట్మెంట్స్ అండ్ ప్రొసీజర్స్ అండి. సలూన్, హెయిర్ డ్రెస్సింగ్ నుంచి బ్రైడల్ మేకప్, మేకప్స్, ఐబ్రోస్, దాని తర్వాత క్లినికల్ ప్రొసీజర్స్, ప్రతి procedure related to skin and hair మన దగ్గర ప్రతిదీ అవుతుంది. పిఆర్పి, జిఎఫ్సి, మైక్ మీసోథెరపీ నుంచి hydra facial, M N R F, micro needling, దాని తర్వాత carbon peel facial, lasers, unwanted hair removal laser treatments, permanent hair removal treatments and also moderate maintenance ఎలా చేయాలి, అవన్నీ మన దగ్గర only the one stop solution is an EVLAS అండి.
ఇప్పుడు అన్ని అన్ని సర్వీసులకి ఫిఫ్టీ పర్సెంట్ ఉందా?
అన్ని సర్వీస్కి ప్రస్తుతానికి ఇనాగ్రేషన్ ఆఫర్ అలాగ నడుస్తూ వెళ్తుందండి.
ఓకే.
లైక్ ఇంకా ముందుకు వెళ్తుంది.
చూశారు కదా, మనకి EVLAS అంటే ఇదివరకు మనం ఎయిర్ క్లినిక్, ఎయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ, హెయిర్ కటింగ్ కానీ, హెయిర్ వాష్ కానీ, అలాగే ఫేషియల్కి సంబంధించిన విషయాలు కానీ ఇలాంటివి మాత్రమే ఉన్నాయని మనకు తెలుసు. అప్పటికి కూడా EVLAS అనేది ఒక బ్రాండ్ అనేది ఉంది. నాకు తెలిసి చాలా ఆ సెలూన్లో the best EVLAS అనేది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఏంటంటే థర్టీ ఇయర్స్ అయిన తర్వాత మనకి అజీజ్ నగర్లో ఉన్న బ్రాంచ్లో స్కిన్ కేర్ కూడా పెట్టారు. స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలామందికి ఇప్పుడు ఎక్కువగా అమ్మాయిలకి వస్తున్నాయి. అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలకి ఎక్కువగా ఉండటం, పిగ్మెంటేషన్ ప్రాబ్లం రావడం, తర్వాత మచ్చలు రావడం, ఇలా రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి ఆ స్కిన్కి సంబంధించిన కేర్ కూడా ఇందులో ఇప్పుడు ప్రారంభించడం అనేది జరిగింది. సో తప్పకుండా ఎవలాస్కి రండి. థర్టీ ఇయర్స్ అయింది EVLAS అనేది స్థాపించి ఇప్పటికి థర్టీ ఇయర్స్ అయిందంటే థర్టీ ఇయర్స్ అంటే ఆసామాసి విషయం కాదు. ఒక సెలూను ఇన్ని సంవత్సరాలు కూడా ఏకదాటిగా మెయింటైన్ చేస్తూ ఒకే ఓనర్తో నడుపుతున్న, కొన్ని బ్రాంచులతో నడుపుతున్న ఒక మంచి సర్వీసు EVLAS. సో EVLAS మీకు సిటీలో దగ్గరగా ఉన్న, నాకు తెలిసి బంజారా హిల్స్, తర్వాత శ్రీనగర్ కాలనీ, అలాగే ఇప్పుడు అజీజ్ నగర్, ఇలా కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. మీకు దగ్గర ఉన్న బ్రాంచెస్కి వెళ్ళండి, ట్రీట్మెంట్ చేసుకోండి. అన్నిటికీ మించి ఏంటంటే థర్టీ ఇయర్స్ అయిన శుభ సందర్భంగా ఆ ప్రైస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో ఖచ్చితంగా వెళ్ళండి, ఈ సర్వీస్ను వినియోగించుకోండి, మీ డబ్బులను కూడా మీరు ఆదా చేయించుకోండి. ఇక్కడ లేడీస్కి లేడీసే ట్రీట్మెంట్ చేస్తారు, లేడీస్కి హెయిర్ కటింగ్ చేయాలన్నా లేడీసే చేస్తారు. సో జెంట్స్కి సెక్షన్ వేరు, లేడీస్ సెక్షన్ వేరు. చాలా దగ్గర అబ్బాయిలే అమ్మాయిలకి హెయిర్ కటింగ్ చేయడం ఇలాంటివి అంటూ ఉంటాయి. అలాగే స్కిన్ కేర్ కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అలా కాకుండా లేడీసే ఉన్నారు కాబట్టి లేడీస్కి లేడీస్, జెంట్స్కి జెంట్స్ అనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఆ సర్వీస్ అలాగే ఉంటుంది. ఖచ్చితంగా రండి, చూడండి. నిజంగా చెప్తున్నాను, ఇక్కడ నీట్ అండ్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది చాలా. అంటే మనకి ఒక సెలూన్కి వచ్చామనో లేకపోతే ఒక స్కిన్ కేర్ క్లినిక్కి వచ్చామనేది కాకుండా ఏదో ఒక మంచి స్టార్ హోటల్కి వెళ్ళి కూర్చుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది చూస్తున్నాను. చాలా చాలా నీట్గా ఉంది, చాలా గొప్పగా ఉంది. వస్తే ఎంత టైం అయినా కూడా ఇక్కడ తెలియకుండా కూడా ఉండగలుగుతారు. ఇక్కడ ఉంటే బాగుంది, ఇంకొద్దిసేపు ఉంటే బాగుంది అనే ఫీలింగ్ అయితే ఇక్కడ ఉంది. సో కస్టమర్స్కి ఆ సాటిస్ఫాక్షన్ ఉంది అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే సర్వీస్ని ఇష్టపడతారు. సో అలాంటి మంచి సర్వీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఎవలాస్కి రండి. నేను మొత్తం అన్నీ చూపిస్తున్నాను, మీరు చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో ప్రతి ఒక్కరూ వచ్చి ఎవలాస్ని సర్వీస్ని వినియోగించుకోండి. పైగా ఎక్కువ రోజులు పెట్టకపోవచ్చు, థర్టీ ఇయర్స్ అయిన శుభ సందర్భంగానే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారు కాబట్టి ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా అతి తొందరగా అర్జెంటుగా వెళ్ళి ఎవలాస్ని కలవండి, మీ యొక్క ప్రాబ్లమ్ వాళ్ళకి చెప్పండి. ఖచ్చితంగా స్కిన్కి సంబంధించిందైనా సరే, హెయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్ అయినా సరే, మంచి హెయిర్ స్టైల్ కావాలనుకున్నా సరే, హెయిర్ వాష్ మొత్తం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నది. మెడిక్యూర్ ఉంది, అన్ని పెడిక్యూర్ చాలా అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా మీరు ఎవలాస్కి రండి. మీ యొక్క సర్వీస్ ఏదైతే కావాలనుకున్నారో ఆ సర్వీస్ని ఇక్కడ ఉన్న వాళ్ళతో అది చేపించుకొని సాటిస్ఫై అవ్వండి. డెఫినెట్గా మీరు వచ్చినందుకు, మీరు ఈ సర్వీస్ చేసుకున్నందుకు మీరు చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఎవలాస్కి వెళ్తే అక్కడికి వెళ్ళిన సర్వీస్ చేయించుకున్న తర్వాత ఎలా ఉందనేది వీడియో కింద కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే పది మందికి చెప్పండి.
బ్యూటీ ప్రపంచంలోనే సంచలనం, పార్లర్ రంగానికే ఆదర్శం EVLAS established in nineteen ninety five. వేలాది మంది కస్టమర్ల అభిమానం సొంతం చేసుకుని ఇప్పుడు సరికొత్తగా సాంకేతికంగా కాస్మెటిక్ రంగంలోకి అడుగుపెట్టి అందాలకు మెరుగులు దిద్ది స్కిన్, హెయిర్, బాడీ సొల్యూషన్స్ కై అవతరించింది EVLAS beauty hair skin clinic. మూడు దశాబ్దాల కస్టమర్ల నమ్మకం, ముచ్చటగొలిపే పరిసరాలు, ప్రొఫెషనల్ టీమ్, ఫ్రెండ్లీ ట్రీట్మెంట్, అతి తక్కువ ధరలు, స్త్రీ పురుషులకు సెపరేట్ సెక్షన్స్ మరియు టీమ్స్. సౌందర్య సమస్య ఏదైనా చక్కని పరిష్కారం కోసం సదా మీ సేవలో EVLAS, Chilukuru Road, Aziz Nagar circle, Hyderabad. Nine double five double two seven double five double five nine four five nine two four five six seven eight.